నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కంపెనీలు మనం చూసుకుంటే ప్రవాసుల చేత పని చేయించుకుని జీతాలు ఇవ్వకుండా ప్రతిగా మనం చూసుకుంటే వాళ్ళ దగ్గరే డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి ముఠాలతో, ఇటువంటి కంపెనీలతో కువైట్లోని ప్రవాసులు జాగ్రత్తగా ఉండాలి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ దేశవ్యాప్తంగా షాపింగ్ మాల్స్లో ప్రవాస కార్మికులను దోపిడీ చేస్తూ ఉన్న ఒక క్రిమినల్ ముఠాను హవల్లీ మరియు క్యాపిటల్ గవర్నరేట్ ఇన్వెస్టిగేషన్ అధికారులు, క్రిమినల్ సెక్యూరిటీ విభాగం అధికారులు అయితే పట్టుకోవడం జరిగింది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఈ ముఠా ప్రవాస కార్మికులను ఎటువంటి జీతాలు చెల్లించకుండా లోడర్లుగా కువైట్లోని పలు షాపింగ్ మాల్స్లో అయితే ఉద్యోగాలు ఇచ్చింది. అదనంగా భర్తీ చేస్తానని బెదిరించి ప్రతి కార్మికుడి నుంచి రోజుకు నాలుగు కువైట్ దినార్లను బలవంతంగా వసూలు చేసింది. డజన్ల కొద్ది కార్మికులు ఈ రకమైన దోపిడీకి గురైనట్లు కనుగొనబడిందని చెప్పేసి అనేక మంది కార్మికులు తమ స్పాన్సరింగ్ కంపెనీ నుంచి ఎటువంటి జీతాలు పొందలేదని చెప్పేసి అధికారులకు సమాచారం అందించడంతో అధికారులు ఈ ముఠా సభ్యులను అరెస్టు చేశారు. తమ పదవులను నిలుపుకోవడానికి డబ్బును మేము వసూలు చేశామని చెప్పేసి కార్మికులకు బలవంతంగా చెల్లించేలా చేసే దిగ్భ్రాంతపరమైన పద్ధతి దర్యాప్తులో వెల్లడయ్యింది. కాబట్టి కువైట్ చట్టాల ప్రకారం అన్ని బాధ్యతాయుతమైన పార్టీలను జవాబుదారీగా ఉంచడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అరెస్టు చేసిన ముఠా సభ్యులపైన ఇప్పుడు విచారణ జరుగుతూ ఉందని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే అనేక మంది ప్రవాస కార్మికులను నియమించుకున్న యొక్క కంపెనీ మనం చూసుకుంటే కువైట్లోని షాపింగ్ మాల్స్లో పని చేయడానికి వాళ్ళను పంపించడం జరిగింది. పని చేసిన తర్వాత నెల నెల అయితే జీతం ఇవ్వాల్సి ఉంటుంది. జీతం ఇవ్వకుండా ప్రతిరోజు మనం చూసుకుంటే వాళ్ళ దగ్గరే నాలుగు దినార్లు వాళ్ళను బెదిరించి వాళ్ళ పాస్పోర్ట్లను లాక్కొని నాలుగు దినార్లు అయితే వసూలు చేసేదన్నమాట. ఇచ్చిన రోజులు ఇచ్చి ఇంకా డబ్బులు లేకపోవడంతో చాలామంది ప్రవాసులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఒక ప్రత్యేక ఆపరేషన్ చేపట్టి ఈ ముఠానైతే అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు, కువైట్ కొత్తగా వచ్చేవారు ఎవరైతే ఉన్నారో ఇటువంటి దోపిడీలు జరుగుతూ ఉంటే పోలీస్ స్టేషన్కు వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేయండి. లేకపోతే పెట్రోలింగ్ వాహనాలు తిరుగుతూనే ఉంటాయి. వాళ్లకు ఫిర్యాదు చేసినా సరే కానీ చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.